Hi everyone, welcome to our channel. ఈ రోజు అయితే కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ మామూలుగా లేదు, చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం చూడండి, అప్పుడే మీకు స్టోరీ అర్థమవుతుంది. ఇకపోతే మీలో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ చేసుకోగలరు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీప వాళ్ళ అమ్మ నాన్న కోసం అలాగే తాతయ్య కోసం ఇష్టమైన వంటలు చేస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ దీపకి చేదోడు వాదోడుగా సాయం చేస్తూ ఉంటాడు. ఇద్దరు కలిసి వంటగదిలో చాలా బిజీగా ఉంటారు. ఇక కార్తీక్, దీప నేను ఇంటికి వారసురాలని చేద్దామనుకున్నాను, కానీ నువ్వు పని మనిషిలా చేరావు. అసలైన అత్త కూతురు వంటగదిలో పనిచేస్తూ ఉంటే నకిలీ కూతురేమో ఏసీ గదిలో హాయిగా కూర్చుంటుంది అంటాడు కార్తీక్. అప్పుడు దీప, ఆ పేరుని అస్తమానం అనకండి బాబు అంటుంది. ఇక కార్తీక్, ఎవ్వరు విన్నా పర్వాలేదు దీప, కానీ ఆ బ్రహ్మ రాక్షసి జ్యోత్స్న మాత్రం వినకూడదు అని చెప్తాడు. ఇక ఈ చివరి మాటలు కాస్త జ్యోత్స్న అయితే వింటుంది. ఎవరి గురించి మాట్లాడుతున్నారు అంటూ నిలదీస్తుంది. అప్పుడు కార్తీక్, మేము వేరే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం అంటూ కవర్ చేస్తాడు. అప్పుడు జ్యోత్స్న, మరి నా పేరు ఎందుకు వచ్చింది అంటుంది. అప్పుడు దీప, ఆ పేరుతో నాకు చెల్లె ఉందిలే, దానికి తల పొగరు ఎక్కువే అని కరెక్ట్గా సమాధానం చెప్తుంది. ఇక జ్యోత్స్న, నువ్వు డ్రైవర్వి కదా, నీకు వంటగదిలో పనేంటి అంటుంది. ఇక కార్తీక్, ఓనర్ గారు నా పిల్లానికి నేను సాయం చేయడానికి వచ్చాను. ఆయన మొగుడు పిల్లలు అన్నాక అన్ని పనులు కలిసే చేసుకుంటారు. ఆయన పెళ్లి పెట్టకు లేదనివి నీకేం తెలుస్తుంది అంటూ వెటకారం చేస్తాడు. ఇక జ్యోత్స్న రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు అని చెప్తుంది. ఇక కార్తీక్, నీకు ఇప్పుడు రెస్పెక్ట్ కావాలా పని కావాలా అంటాడు. అప్పుడు జ్యోత్స్న నాకు రెండు కావాలి అంటుంది. ఇక కార్తీక్, అయితే వెళ్ళి అగ్రిమెంట్లో రాసుకో అని చెప్తాడు. ఇక జ్యోత్స్న, ఏ ధైర్యంతో ఇంత పొగరుగా మాట్లాడుతున్నావు అంటుంది. నేనెందుకు పొగరుగా మాట్లాడతాను ఓనరమ్మ గారు, ఎందుకంటే మీరు పుట్టుకతోనే శ్రీమంతులు కదా అంటాడు. ఇక దీపని, శ్రీమంతులు అంటే ఎవరు? పుట్టుకతోనే శ్రీమంతులా లేక పుట్టిన తర్వాత శ్రీమంతులా? ఈ రెండిట్లో ఏది కరెక్టు అని అడుగుతాడు. ఇక దీప అయితే నాకు తెలియదు బాబు, నేను పెద్దగా చదువుకోలేదు అని చెప్తుంది. ఇక జ్యోత్స్న కూడా అదే చెప్తుంది. ఇక దీపని మళ్ళీ అడిగితే అప్పుడు దీప, బాబు పుట్టుకతో శ్రీమంతులు అంటే పుట్టక ముందే వాళ్ళ అమ్మ నాన్నలు కోటీశ్వరులై ఉండాలి, అప్పుడు పుట్టిన పిల్లల్ని పుట్టుకతో శ్రీమంతులు అంటారు. ఇక రెండోది అని చెప్పబోతుంటే అప్పుడు కార్తీక్, అది నాకు అర్థమైందిలే, అది పేదవాళ్లకు లేక లేని వాళ్ళకు లేక పని వాళ్ళకు పుట్టి ఉన్న వాళ్ళ ఇంట్లో పెరిగితే పుట్టిన తర్వాత కోటీశ్వరులు అంటారు అంతే కదా అంటూ జ్యోత్స్నకి షాక్ ఇస్తాడు. ఇక జ్యోత్స్న ఫుల్ డౌట్ పడుతుంది. ఇక చాలా కొత్తగా మాట్లాడుతున్నావేంటి అంటుంది. అప్పుడు కార్తీక్, డ్రైవర్ పోస్టు కొత్తది కదా, అందుకే నా మాటలు కాస్త నీకు కొత్తగా కనిపిస్తాయి అని చెప్తాడు. ఇక జ్యోత్స్న, సరేలే కార్కి పెట్రోల్ కొట్టించు అని చెప్తుంది. ఇక కార్తీక్, ఓకే ఓనర్ అమ్మగారు, కానీ నాకు చిన్న పని ఉంది, అది చూసుకుని వస్తాను, దానికి మీరు పర్మిషన్ ఇవ్వాలి అని చెప్తాడు. ఇక జ్యోత్స్న ఎక్కడికి అంటుంది. ఇక ఫ్రెండ్ని కలవడానికి అని చెప్తాడు కార్తీక్. ఇక దీప, కార్తీక్ బాబు వెళ్ళి తొందరగా వచ్చేయండి, మీకోసం నేను స్వీట్ చేస్తున్నాను అని ప్రేమగా చెప్తుంది. ఇక జ్యోత్స్న, నేను ఇంకా పర్మిషన్ ఇవ్వలేదు అంటూ కోపం చేస్తుంది. అప్పుడు కార్తీక్, పని వాళ్ళు డ్రైవర్లు కూడా మనుషులే, మీరు కాస్త మా అవసరాలు కూడా గమనించండి అని చెప్తాడు. ఇక జ్యోత్స్న సరే అంటూ పర్మిషన్ ఇస్తుంది. ఇక దీప మళ్ళీ ప్రేమగా త్వరగా వచ్చేయండి ఆ స్వీట్ వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది అంటూ ప్రేమగా చెప్తుంది. ఇక జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇక కార్తీక్ వెళ్లే ముందు Deepa I love you so much అంటూ ప్రేమను ఒలకబోస్తాడు. ఇక దీప కూడా అలాగే చేస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న వాళ్ళ ప్రేమను చూస్తూ కుళ్ళుకుంటుంది. ఇక ఒక గంటకి ఇలా చేస్తారా అంటూ కోపం చేస్తుంది. అప్పుడు కార్తీక్ గంటకి అరవై నిమిషాలు నా బుజ్జి తల్లిని చూడకుండా ఉండాలి అంటే ఎంత కష్టమో నా బుజ్జి తల్లికే తెలుసు అంటూ సూపర్ పర్ఫార్మెన్స్ చేస్తాడు. ఇక జ్యోత్స్న నువ్వేమీ వేరే దేశానికి వెళ్ళడం లేదు కదా, నీ ఫ్రెండ్నే కదా కలవడానికి వెళ్తున్నావు, అయినా ఈ గ్యాప్లోనే నీ భార్యని మిస్ అవుతున్నాను అనుకుంటే ఫోటో చూసుకో అంటూ కోపం చేస్తుంది. ఇక దీప కార్తీక్ చేసే రొమాన్స్ మామూలుగా ఉండదు, చాలా చాలా బాగుంటుంది. ఇక వాళ్ళ ప్రేమను చూసి జ్యోత్స్న అస్సలు తట్టుకోలేకపోతుంది. ఎందుకంటే మన కార్తీక్ బాబు జ్యోత్స్నని కావాలని రెచ్చగొడతాడు. ఇక కార్తీక్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత జ్యోత్స్న మీరు మీరులా లేరు దీప, నేనుంటే ఒకలా లేకపోతే మరోలా మాట్లాడుకుంటున్నారు, మీ ఇద్దరి మధ్య ఏదో జరుగుతుంది అంటుంది. ఇక దీప భార్య భర్తలు అన్నాక చాలానే జరుగుతాయి అని చెప్తుంది. ఇక జ్యోత్స్న దాసుబాబాయ్ ఎక్కడికి వెళ్ళాడో తెలుసా అంటుంది. ఇక దీప దశరథ గారిని షూట్ చేసింది ఎవరో నీకు తెలుసా అంటూ మాటకు మాట సమాధానం చెప్తుంది. మరి నిన్ను పొడిచింది ఎవరో తెలుసుకున్నావా అంటుంది జ్యోత్స్న. ఇక దీప కూడా మరి లైసెన్స్ గన్లో ఉండే బుల్లెట్ ఎలా మిస్ అయిందో నువ్వు తెలుసుకున్నావా అంటుంది. ఇక జ్యోత్స్న ఏంటి మాటకి మాట సమాధానం రెడీగా పెట్టుకున్నావు అంటూ కోపం చేస్తుంది. అప్పుడు దీప మేం కూడా బ్రతకాలి కదా, అయినా అన్ని నిజాలు త్వరలోనే తెలుస్తాయిలే అంటూ సమాధానం చెప్తుంది. ఇక జ్యోత్స్న నువ్వైతే తప్పించుకోలేవు అంటుంది. ఇక దీప అవును అసలైన నేరస్తులు ఎప్పటికీ తప్పించుకోలేరు అంటూ మాటకు మాట గట్టిగా సమాధానం చెప్తుంది దీప. ఇక దెబ్బకి జ్యోత్స్న సైలెంట్ అయిపోతుంది. ఇదిలా ఉంటే మరోవైపు కార్తిక్ జ్యోత్స్నను చేసుకోబోయే అతన్ని గౌతమ్ అయితే కలుస్తాడు. ఇక నేను పిలవగానే వచ్చినందుకు చాలా thanks అంటూ గౌతమ్కి షేక్ హ్యాండ్ ఇస్తాడు కార్తిక్. ఇక గౌతమ్ తప్పు చేయని వాడు ఎవరు కూడా భయపడాడు, ఎక్కడికి రమ్మన్నా వస్తాడు. అయినా నువ్వేదో చెప్పడానికి పిలిచావని నాకు అర్థమైంది, అదేంటో చెప్పు అని చెప్తాడు. ఇక కార్తిక్ జ్యోత్స్నకి నీకు జరగాల్సిన పెళ్లి ఎందుకు ఆగిపోయింది బ్రో అంటాడు. ఇక గౌతమ్ కారణాలు నీకు తెలియదా, అసలు అన్నిటికీ కారణం ఆ దీపే, ఆ దీప మా మావయ్య గారిని షూట్ చేయకపోయి ఉంటే ఈ పాటికి మేము ముహూర్తాలు పెట్టుకునే వాళ్ళం అని చెప్తాడు గౌతమ్. ఇక కార్తిక్ ఇప్పుడు మా మావయ్య పూర్తిగా కోలుకున్నాడు కాబట్టి నువ్వు ఇప్పుడు వచ్చి మీ పెళ్లి గురించి మాట్లాడుకో అని చెప్తాడు. ఇక గౌతమ్ ఈ మాట నువ్వెందుకు చెప్తున్నావు అంటాడు. ఇక కార్తిక్ ఎంతైనా జ్యోత్స్న నా మరదలు కదా, నాకు కూడా ఎంతో కొంత బాధ్యత ఉంటుంది కదా, అందుకే నేను శత్రువులాగా కాకుండా తోడి అల్లుడులా చూడాలనుకుంటున్నాను అంటూ షాక్ ఇస్తాడు. ఇక గౌతమ్ నా ఇంటికి వచ్చి అందరి ముందు నాకే స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిన వాడివి ఈ రోజండి ఇంత సాఫ్ట్గా మాట్లాడుతున్నావు, ఆయన నిన్ను ఎలా నమ్మాలి అంటాడు గౌతమ్. ఇక కార్తిక్ నా మరదలకి పెళ్ళంటూ జరిగితే నీలాంటి ఒక మంచి ప్రేమికుడితోనే జరగాలని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను అని చెప్తాడు కార్తిక్. ఇక గౌతమ్ నువ్వేమో ఇలా అంటున్నావు, ఆ దీపనేమో నలుగురిలో లాగిపెట్టి కొడుతుంది, ఆ నీచుడు బారి నుండి అమ్మాయిలను కాపాడుతాను అని చెప్తుంది, మళ్ళీ ఆవిడొచ్చి ఏం చేస్తుందో ఏంటో భయంగా ఉంది అని చెప్తాడు గౌతమ్. అప్పుడు కార్తిక్ ఈసారి ఎలాంటి గొడవ జరగదు బ్రో, నన్ను నమ్ము అంటాడు. ఇక గౌతమ్ పిలుపు ఏంటి మారింది అంటాడు. ఇక కార్తిక్ వరసలు మారిన తర్వాత పిలుపు మారకపోతే ఎలా బ్రో, అయినా నువ్వు నా మరదలికి భర్తవైతే నాకు తోడల్లుడివి కదా, తమ్ముడు లాంటి వాడివి అంటూ కవర్ చేశాడు. ఇక గౌతమ్ అస్సలు నమ్మడు. అప్పుడు కార్తిక్ మా మావయ్య కుటుంబం నా బాధ్యత, వాళ్ళు హ్యాపీగా ఉండాలి అంటే అక్కడున్న ప్రాబ్లమ్స్ క్లియర్ చేయాలి, అక్కడున్న ప్రాబ్లం జ్యోత్స్న అంటూ షాక్ ఇస్తాడు. ఇక గౌతమ్ ఏంటి అంటాడు. అప్పుడు అదే జ్యోత్స్న పెళ్లి అంటూ కవర్ చేస్తాడు కార్తీక్. ఇక గౌతమ్ మళ్ళీ నీ భార్య పెళ్లి ఆపుతుందేమో అని చెప్తాడు. ఇక కార్తీక్ నా భార్య తరపున ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు, నాది గ్యారంటీ, కాబట్టి నువ్వు నీ పేరెంట్స్తో వచ్చి మా తాతతో మాట్లాడు, ఇక పెళ్లి ఏర్పాట్లు చేసుకోండి అని చెప్తాడు కార్తీక్. ఇక గౌతమ్ ముందు నేను మాత్రమే వస్తాను, అక్కడ ఏ ప్రాబ్లం లేవు అని తెలిసిన తర్వాతే మా పేరెంట్స్ వస్తారు అని చెప్తాడు. ఇక కార్తీక్ తన మాటలతో గౌతమ్ని పెళ్లికి ఒప్పిస్తాడు. కానీ నేను నిన్ను కలిశాను, ఇవన్నీ చెప్పాను అని ఎవ్వరు కూడా తెలియకూడదు అని చెప్తాడు. ఇక గౌతమ్ ఎందుకు అంటాడు. ఇక కార్తీక్ ఆ మంచి పేరు నాకెందుకు బ్రో, అది నీకే ఉండాలి, నువ్వు చాలా మంచోడివి అంటూ మునగ చెట్టు ఎక్కిస్తాడు గౌతమ్ని. ఇక గౌతమ్ సరే నువ్వు ముందు వెళ్ళు, నీ వెనకాల నేను వస్తాను అని చెప్తాడు. ఇక కార్తీక్ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇదిలోంటే మరోవైపు జ్యోత్స్న కార్తీక్ దీప మాట్లాడిన మాటలు ఆలోచిస్తూ వాళ్ళపై చాలా కోపంగా ఉంటుంది. ఇక అప్పుడు కార్తీక్ వస్తాడు, దీపనైతే కలుస్తాడు. ఇక అది చూసిన జ్యోత్స్న మరింత కోపంగా ఉంటుంది. అప్పుడు పారిజాతం నీకు ఇప్పుడు గోల్డెన్ టైం నడుస్తుంది, పట్టిందెల బంగారమే అంటూ కవర్ చేస్తుంది. ఇక అంతలోనే కార్తీక్ చెప్పినట్టు గౌతమ్ ఇంటికైతే రాని వస్తాడు. అతన్ని చూడగానే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గౌతమ్ పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చాను అంటూ శివనారాయణకి అయితే చెప్తాడు. అప్పుడు శివనారాయణ జ్యోత్స్న అయితే రమ్మని పిలుస్తాడు. ఇక అందరు కూడా హాలోకైతే వస్తారు. అప్పుడు గౌతమ్ చాలా మంచోడిలా సుమిత్రమ్మ కాళ్ళకి దండం పెడతాడు. ఇక కార్తీక్ హాయిగా క్యారెట్ తింటూ సీన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే గౌతమ్ యాక్టింగ్ మామూలుగా లేదు. ఇక నేను చెప్పినట్టు జరుగుతుంది అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కార్తీక్. ఇక గౌతమ్ కార్తీక్ని చూడగానే నువ్వు కూడా ఇక్కడ ఉన్నావా అంటూ తెలియనట్టుగా నటిస్తాడు. ఇక అందరూ కలిసిపోయారా అంటూ శివనారాయణ కూడా అడుగుతాడు. అప్పుడు శివనారాయణ ముందు మనం పెళ్లి గురించి మాట్లాడుకుందాం అని చెప్తాడు. అప్పుడు గౌతమ్ పెళ్లి అన్న తర్వాత చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి కదా, అందుకే ఈ టైంలో మాట్లాడడం కరెక్ట్ కాదని మా మమ్మీ డాడీ చెప్పారు, అందుకే నేను ఆగిపోయాను. ఇప్పుడు మా అమ్మ నాన్నలను ఒప్పించి మీతో పెళ్లి గురించి మాట్లాడడానికి వచ్చాను అంటూ తన పెళ్లి గురించి అయితే చెప్పుకుంటాడు గౌతమ్. ఇక అతడు రావడం జ్యోత్స్నకి పారిజాతంకి అసలు ఇష్టం ఉండదు. ఇక అసలు విషయం తెలియక దీప ఇక్కడే ఉంది కాబట్టి తనని కాఫీ తీసుకురమ్మని చెప్దాం. ఇక దీప వీడిని చూడగానే కాఫీ వాడి మొహం మీద కొడుతుంది. ఆడపిల్లలకి అన్యాయం జరిగితే ఈ దీప చూస్తూ ఊరుకోదు అని వాడి కాలర్ పట్టుకుని రెండు చెంపల వాయిస్ అంది. అప్పుడు ఈ గురుడు ఈ ఇంటి వైపు చూడడు అని చెప్తుంది జ్యోత్స్న. ఇక పారిజాతం కార్తీక్ని కాఫీ తీసుకురమ్మని చెప్తుంది. తర్వాత కార్తీక్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు గౌతమ్ అదేంటి కార్తీక్ని కాఫీ తీసుకురమ్మని చెప్తున్నారు అంటాడు. అప్పుడు పారిజాతం పనోడే కదా అంటుంది. ఇక శివనారాయణ చాలా కోపం చేస్తాడు. ఇక దీప అక్కడే ఉంటుంది కాబట్టి తనే కాఫీ తీసుకొస్తుంది. మరి తనని చూడగానే గౌతమ్ ఎలా రియాక్ట్ అవుతాడు అనేది రేపటి వీడియోలు చూద్దాం. ఏదేమైనా దీప కార్తీక్ ఆడుతున్న నాటకం చాలా చాలా బాగుంది. ఇక వాళ్ళ ప్రేమను చూసి జ్యోత్స్న కుళ్ళుకోవడం ఇంకా చాలా బాగుందండి. మరి నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.